దేవుడు నిన్ను కోరుకుంటున్నారు, రహస్య పాపంలో విడిచిపెట్టు కదా. దేవుడు నిన్ను కోరుకుంటున్నారు, ఆయనకి నీతో చాలా పనుంది. నీ ద్వారా ఆయన శక్తి లోకానికి చూపించాలని ఆశిస్తున్నారు. నీ ద్వారా అనేక మందికి ఆయన యొక్క గొప్పతనం నీ ద్వారా ఈ లోకానికి చూడాలని దేవుడు ఆశిస్తా ఉన్నారు. నీ ద్వారా అనేక మంది కుటుంబాలు ఆశీర్వదింపబడాలని, నీ ద్వారా అనేక మంది దేవుడిలో అంటగట్టబడాలని, నీ ద్వారా అనేక మంది దేవుడిలో నిలబడాలని, నీ ద్వారా అనేక కుటుంబాలు ఆశీర్వదింపబడాలని దేవుడు కోరుకుంటే నువ్వు ఇంకా రహస్య పాపంలోనే ఉంటూ ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు దేవుని చిత్తాన్ని దూరపరుచుకుంటావు? ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు దేవుడిని దూరం అయిపోతావు? ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు ఆయన చిత్తం చేయకుండా దాగి ఉంటావు? ఒక్కసారి దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు కాబట్టి ఆయన నీకోసం సమస్తాన్ని సిద్ధపరిచారు. ఏ ప్రశ్న లేకుండా ఆ పాపాన్ని విడిచిపెట్టగలిగి వచ్చినట్లయితే నిన్ను శోభాతిశయంగా, నిన్ను తరతరములకు ఒక కారణంగా దేవుడు చేస్తారు. కానీ ఆ శక్తి కన్నా, ఆ దేవుడి యొక్క గొప్ప కృప వాత్సల్యత కన్నా నువ్వు పాపానికే విలువిచ్చినట్లయితే నువ్వు దేవుడి యొక్క చిత్తాన్ని చేయలేవు. అదే దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఒక్కసారి దేవుడు చెప్పినట్లుగా దేవుడు నన్ను కోరుకుంటున్నారు, నేను నే రహస్య పాపాలను నేను విడిచిపెట్టాలి, నా మీద అధికారం లేకుండా చేసుకోవాలని నువ్వు ప్రార్థించగలిగితే దేవుడు తప్పకుండా నిన్ను లేవనెత్తి ఆయన చిత్తంలో నిన్ను దేవుడు వాడుకుంటారు. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నీ గొప్ప కృప కాపుదల భద్రత దయచేసి తండ్రి, నీ కృపలో నిలబెట్టి తండ్రి నీ కార్యాన్ని జరిగిస్తున్న దేవాది దేవా నీకు కోట్లాది కృతజ్ఞతలు. యేసయ్య, ఎంతమంది అయితే మేము రహస్య పాపంలో ఉండి ఎవరికి తెలియదులే అని ఈ లోకానుసారంగా చలామణి అయిపోతూ ప్రభా మేము పాపంలోనే ఈ లోకానుసారంగా చూస్తే నీ బిడ్డలుగా ఉన్నాం, కానీ మాలో నీకు ఇష్టం లేని ఆ రహస్య పాపము ఉందని మాకు తెలియచేసావయ్యా. ఆశ్చర్యకరుడు, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి. నీ గొప్ప కృపను అనుగ్రహించి ఎవరైతే మాలో తండ్రి ఆ రహస్య పాపాలు మోస్తూ ఆ రహస్య పాపంతోనే లోకంలో నీ బిడ్డలుగా చలామణి అవుతా ఉన్నారు, ఆ పాపాన్ని విడిచిపెట్టడానికి సహాయం దయచేయండి. నీ కృపతో నింపండి, నీ నామాన్ని ఘనపరచుకో దేవా. నీ కృప రెక్కల క్రింద భద్రపరిచి బలపరచయ్యా. యేసయ్యా, యేసు నామములో సర్వశక్తిమంతున విడిచిపెట్టినట్లయితే నేను వదిలిపెట్టను నిన్ను, నీతో నాకు చాలా పనుంది, నీకోసం నేను సమస్తాన్ని సిద్ధపరిచాను, శోపాతిశయంగా నిన్ను చేస్తాను, తరతరములకు ఒక ఆశీర్వాదకరంగా నిన్ను చేస్తానని సెలవిచ్చిన దేవా, ఒక్కసారి వారిని ప్రభా మరి యొక్క అవకాశాన్ని వారికి అనుగ్రహించు దేవా, మరి యొక్క అవకాశాన్ని వారికి అనుగ్రహించి నీ కృపతో నింపు దేవా. నీకు కోట్లాది వందనాలు. నీ నామ మహిమార్థము కాచి కాపాడయ్యా తండ్రి. ఒక్కసారి వారిని జ్ఞాపకం చేసుకొని నీ కార్యాన్ని జరిగించండి, నీ నామాన్ని మహిమపరుచుకోనండి, తోడేండి నడిపించండి. ఎవరైతే ఈ కార్యక్రమం చూసి కన్నీరు కారుస్తున్నారో సర్వశక్తిమంతుడా, నిలబెట్టి బలపరచయ్యా, నీ కృపా కాపుదల దయచేయ, నీ గొప్ప కార్యం జరిగించుకో దేవా. యేసయ్యా, నాతో మాతో మాట్లాడిన దేవా, వాక్యాన్ని విని వదిలేయడం కాదు కానీ తండ్రి, రహస్య పాపము మా మీద అధికారం లేకుండా జీవించే జీవితాలు ఉన్నటువంటి ఆత్మీయ స్థితిని మాకు అనుగ్రహించండి, తోడేండి నడిపించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూసారు కదా అండి, దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. మన యొక్క రహస్య పాపములు మనం దూరపరుచుకున్నట్లయితే దేవుడు తప్పకుండా మనల్ని విడిచిపెట్టకుండా మనల్ని ఆశీర్వదిస్తారు. మన ఆశీర్వాదానికి మనం అడ్డుగా ఉండకూడదు. దేవుడు మనల్ని ఆశీర్వదించాలనుకుంటున్నారు కాబట్టి ఆ రహస్య పాపాల్ని మనం దూరపరుచుకొని దేవుడి ఆశీర్వాదాన్ని మనం పొందుకుందాం. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, నా గురించి, ఈ కార్యక్రమం గురించి ప్రార్థించండి. మన ఆశీర్వాదానికి మనం అడ్డుగా ఉండకూడదు. దేవుడు మనల్ని కోరుకుంటున్నారు. తీసివేయి, సోపాతిశయంగా నిన్ను చేస్తాను, తరతరములకు ఒక ఆశీర్వాదకరంగా నిన్ను చేస్తాను. దేవుడు నిన్ను దీవించును గాక. Amen, amen, amen.